నా పేరు సత్య శ్రీనివాసు నేను ప్రభుత్వం వారు ప్రమోషన్ మీద ఎంపీడీఓగా నాపురం అనడానికి నియమించారు నేను ఇప్పటివరకు కూడా అంకాబులు కలెక్టర్ ఆఫీస్ డమా కార్యాలయం ఎఫీ స్టేటాస్గా పనిచేస్తూ ఈరోజే నిధుల్లో ధ్యానం నేను ప్రభుత్వ ఉమ్మడి ప్రభుత్వ ఉమ్మడి ప్రభుత్వం యొక్క కార్యాచరణ మేరకు స్కీములన్నీ కూడా మండలంలో ఉన్నటువంటి అందరికీ కూడా అందేలాగా తగు చర్యలు తీసుకుని తగు చర్యలు తీసుకుంటాను అలాగే పంచాయతీ కార్యదర్శులు సచివాలయం సిబ్బంది సహకారంతో ప్రభుత్వ స్కీములన్నీ కూడా ప్రజలందరికీ చేరేలాగా తగు చర్యలు తీసుకుని అలాగే ప్రజాప్రతినిధులతోని పత్రికా విలీకరితో కూడా సామరస్యంతో వాళ్ళ సహకారం కూడా తీసుకుంటూ మండలాన్ని జిల్లాలోనే ఉత్తమ మండలంగా తీర్చిదిద్దడానికి జిల్లాధికారుల సహాయకాలను తీసుకుంటూ అభివృద్ధి పరంగా నేర్పిస్తామని తెలియజేస్తాను